ఈ వీడియోలో మన పాఠశాలలో ఉన్న విద్యార్థులందరికీ సంబంధించి మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేషన్ అనేది అందరికీ చేయాల్సిందే. దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయం వారు షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో మన పాఠశాలలో ఎవరెవరికి అంటే ఏ విద్యార్థులకి పెండింగ్లో ఉంది, ఏ విద్యార్థులకి ఈ మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేషన్ అనేది పెండింగ్లో లేదు, అసలు ఈ మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేషన్ అంటే ఏమిటి, ఇది ఏ విధంగా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి, దీనికి సంబంధించి షెడ్యూల్ ఏమిటి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేషన్ సంబంధించి మనకి గ్రామ వార్డు సచివాలయం వారు అన్ని జిల్లాల కలెక్టర్ వారికి ఒక ప్రొసీడింగ్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. ఈ ప్రొసీడింగ్స్లో మనకి షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఈ మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేషన్ అంటే ఏంటంటే, ఇక్కడ విద్యార్థులు అనేవారే కాదు, ఎవరైనా సరే చిన్నపిల్లలు ఫైవ్ ఇయర్స్ వచ్చినప్పుడు వారి యొక్క బయోమెట్రిక్స్ అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. అంటే స్టార్టింగ్లో చిన్నపిల్లలు బయోమెట్రిక్ దిగేటప్పుడు బాల ఆధార్ అని చెప్పేసి పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డు వాటి సహాయంతో వారు వారికి ఆధార్ నెంబర్ అనేది జారీ చేస్తారు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వారికి బయోమెట్రిక్స్ అనేవి కరెక్ట్గా క్యాప్చర్ అవ్వవు కాబట్టి వారికి ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత వారి యొక్క బయోమెట్రిక్స్ కంపల్సరీగా క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే ఫైవ్ ఇయర్స్ వరకు వారికి ఎలాంటి క్యాప్చర్ అనేది చేయరు. ఫైవ్ ఇయర్స్ తర్వాత కంపల్సరీగా వారు క్యాప్చర్ అనేది చేయాలి. అంటే వారి యొక్క ఫింగర్ ప్రింట్స్, ఐరిష్, అదేవిధంగా వారి యొక్క ఫోటో, ఈ విధంగా విద్యార్థులకు అంటే చిన్నపిల్లలకు ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఒకసారి బయోమెట్రిక్ క్యాప్చర్ అనేది తీస్తారు. అదేవిధంగా మరలా ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకొకసారి అనమాట. ఈ విధంగా M B U one, M B U two mandatory biometric updation అనేది ఫైవ్ ఇయర్స్ వచ్చినప్పుడు ఒకసారి, అదేవిధంగా విద్యార్థులకు అంటే చిన్నపిల్లలు, అక్కడ విద్యార్థులు అనేవారే కాదు ఎవరైనా సరే చిన్నపిల్లలు ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత మరలా కంపల్సరీగా ఇంకొకసారి బయోమెట్రిక్స్ అనేవి అప్డేషన్ చేసుకోవాలి. అంటే అక్కడ ఫింగర్ ప్రింట్స్, ఐరిష్, వారి యొక్క ఫోటో, ఈ విధంగా ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా కంపల్సరీగా వారి యొక్క బయోమెట్రిక్స్ అనేవి అప్డేషన్ అనేది చేసుకోవాలి. లేదంటే మాత్రం వారు నెక్స్ట్ హయ్యర్ ఎగ్జామ్స్కి అటెండ్ అయినప్పుడు, అంటే ఇక్కడ మనకి ఎగ్జాంపుల్ కూడా ఇవ్వడం జరిగింది, జేఈ కానీ నీట్ కానీ ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్పుడు వారు ఇబ్బంది పడతారు. కాబట్టి ముందుగానే ఫ్యూచర్లో వారు ఇబ్బంది పడకుండా ఉండటం కొరకు విద్యార్థులకు ఈ ఎంబీయూ వన్ కానీ ఎంబీయూ టూ కానీ పెండింగ్ ఉంటే కంపల్సరీగా ఆ పెండింగ్ మొత్తం క్లియర్ చేసుకోండి అని చెప్పేసి గవర్నమెంట్ వారు మనకి ఒక అఫీషియల్గా షెడ్యూల్ ఇచ్చారు. అంటే దీనికి సంబంధించి స్పెషల్గా క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ మనకి టోటల్గా మన ఏపీ స్టేట్లో ఎంతమంది విద్యార్థులకు ఎంబీయూ వన్ పెండింగ్ ఉంది. ఎంబీయూ వన్ అంటే చిన్నపిల్లలు ఫైవ్ ఇయర్స్ వచ్చినప్పుడు వారు బయోమెట్రిక్ క్యాప్చర్ చేయకుండా ఎంతమంది ఉన్నారు జిల్లాల వారీగా. అదేవిధంగా ఎంబీయూ టూ అంటే చిన్నపిల్లలు ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఎంతమంది వారి యొక్క బయోమెట్రిక్స్ అనేవి క్యాప్చర్ చేయకుండా ఇంకా పెండింగ్లో ఉంది అనేది ఇక్కడ ఎంబీయూ టూ అనమాట. టోటల్గా ఎంత పెండింగ్ ఉంది, ఈ విధంగా జిల్లాల వారీగా టోటల్గా చాలామంది పిల్లలకి ఇది పెండింగ్లో ఉంది. ఈ డేటా మొత్తాన్ని యూడైస్ ప్రకారం తీసుకున్నారనమాట. కాబట్టి దీనికి సంబంధించి గవర్నమెంట్ వారు స్పెషల్గా క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఆగస్టు పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడు వరకు ఒక క్యాంపు, ఆగస్టు థర్డ్ వీక్లో ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఇంకొక క్యాంపు, ఈ విధంగా స్పెషల్గా క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మన పాఠశాలలో ఎంతమంది విద్యార్థులకు ఈ ఎంబీయూ స్టేటస్ అనేది పెండింగ్ ఉంది, ఎక్కడ చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు గూగుల్లో అమరావతి టీచర్ సైట్ ఓపెన్ చేయండి. నెక్స్ట్ అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే యూడైజ్ లాగిన్ లింక్స్ అని చెప్పి ఉంటుంది. యూడైజ్ లాగిన్ లింక్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీరు ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ లింక్ ఉంది కదా, ఈ స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ లింక్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ ఐడి అంటే మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం యూడైస్ సంబంధించి ఏ పాస్వర్డ్ అయితే ఉందో సేమ్ అదే పాస్వర్డ్ ఇస్తాము. ఈ ప్రాసెస్ అనేది ప్రైమరీ స్కూల్స్ కానీ, యూపీ స్కూల్స్ కానీ, హై స్కూల్స్ కానీ సేమ్ ఇదే ప్రాసెస్లో ఆ ఎంబీయూ పెండింగ్ విద్యార్థుల వారీగా మనం చెక్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఈ సైట్లోకి లాగిన్ అయిపోదాం. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ని ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి మెనూ వస్తుందన్నమాట. మీరు మొబైల్ అయినా సరే ఈ పెండింగ్ని చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న ఈ మెనూలో లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మీకు మొబైల్లో ఒకసారి క్లిక్ చేస్తే వెంటనే రాదు, మరలా ఇంకోసారి క్లిక్ చేయండి. మెనూ మీదకి వెళ్ళిపోయి ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ యాక్టివ్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయండి. ఇలా మనం యాక్టివ్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయగానే మన పాఠశాలలో ఉన్న యాక్టివ్లో ఉన్న అందరు విద్యార్థులు ఇక్కడ మనకు కనిపిస్తారు, అన్ని తరగతుల వారు కనిపిస్తారు. ఇక్కడ మనం ఎక్కడ చెక్ చేసుకుంటామంటే ఇక్కడ చివరిలో ఆధార్ వ్యాలిడిటీ ఉంది కదా, దీంట్లోకి రండి. ఎంబీయూ స్టేటస్ అని చెప్పి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఎంబీయూ పెండింగ్ అని ఉందంటే వీరు కంపల్సరీగా ఇప్పుడు ఈ స్పెషల్ క్యాంప్లో వీరు బయోమెట్రిక్స్ని అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎంబీయూ అంటే మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్. ఈ ఎంబీయూ not required అని ఉందంటే వారు ఇంకా బయోమెట్రిక్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం లేదు, వీరికి పెండింగ్ అనేది లేదని అర్థం. కాబట్టి ఎంబీయూ వారి యొక్క బయోమెట్రిక్స్ అనేవి క్యాప్చర్ అయిన తర్వాత మరలా మీరు రీవాలిడేట్ ఫర్ ఎంబీయూ మీద క్లిక్ చేస్తే మీకు ఎంబీయూ not required అని చెప్పి నెక్స్ట్ వస్తుందన్నమాట. ఇది ఇది ఆ బయోమెట్రిక్స్ అప్డేట్ అయిన తర్వాత మీకు వస్తుంది. అప్పుడు మీరు రీవాలిడేట్ మీద క్లిక్ చేసేసి స్టేటస్ని మరలా మీరు చెక్ చేసుకోవచ్చు, అప్డేట్ అయింది లేదనేది. అదేవిధంగా స్కూల్ మొత్తం మీద అసలు ఎంతమంది విద్యార్థులు పెండింగ్ ఉందనేది మనకి యాబ్స్ట్రాక్ట్ కావాలనుకోండి, ఇక్కడే మీకు పైన ఉంటుంది ఎంబీయూ స్టాటిస్టిక్స్ క్లాస్ వైజ్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే టోటల్గా మన పాఠశాలలో ఎంత ఎన్రోల్మెంట్ ఉంది, అదేవిధంగా ఎంతమందికి ఎంబీయూ పెండింగ్ ఉంది, ఎంతమందికి ఎంబీయూ అనేది not required అంటే పెండింగ్ లేదని అర్థం. ఈ విధంగా ఎంబీయూ పెండింగ్ని ఇక్కడ మనం ఈ రిపోర్ట్స్లో మనం ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా విద్యార్థుల వారీగా తెలుసుకోవాలంటే మాత్రం ఇందాక చెప్పినట్లుగానే యాక్టివ్ స్టూడెంట్స్లోకి వెళ్ళిపోయి ప్రతి విద్యార్థికి చివరన చెక్ చేసుకోండి. ఎంబీయూ పెండింగ్ అని ఉందంటే మాత్రం పెండింగ్ ఉందని, ఎంబీయూ not required అని చెప్పి ఉంటే మాత్రం వారికి ఎలాంటి బయోమెట్రిక్ క్యాప్చర్ అనేది తీయాల్సిన అవసరం లేదని అర్థం.